జాబిల్ అండి 4050. చూడండి, కెమెరాకి మీకు అలా పడుతుంది కానీ ప్యూర్ తేజ అండి ఇది. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులు షేర్ చేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ కాపీ రైతు నడవడం జరిగింది. 20 క్వింటాలు అయిందని చెప్పిండు. తర్వాత కటింగ్ 15 క్వింటాలు అయింది. తర్వాత కూడా 10 నుంచి 15 రావచ్చు అని చెప్పి జరిగింది. చివరి వరకు అయితే 40 క్వింటాల వరకు రావడం జరిగింది. ఈ వీడియో మాత్రం చివరి దాకా చూడండి. ప్రతి ఒక్క రైతులు కూడా ఇది చిక్కడ కాబండి, నల్లికి వైరస్కి తట్టుకున్న సెగ్మెంట్ అండి ఇది. హైట్ కూడా 4 ఫీట్ వచ్చింది. ఈ వెరైటీ మాత్రాన సూపర్ వెరైటీ అండి. ప్రతి ఒక్క రైతు కూడా ఈ పెట్టుకునే విత్తనం తేజ వెరైటీ ఇది. చివరి వరకు చూడండి అండి.
మీరు తీసుకోవాల్సింది తిక్కలవారు వేసారు, అసలు తెలియదుగా మనకి.
ప్రతిలాడు.
అన్నాడు ఎన్నిసార్లు బతిలాండి వచ్చి నేను.
ఒక్క రెండు ప్యాకెట్లు తెస్తుంది.
ఊరంతా తిరగొద్దాని మాకు చెప్పొద్దా మేము అసలు అట్లా మాకు చెప్పొద్దాను.
కొట్టు కానించి.
చెప్పింది చూడు.
చెప్పిండు.
ఎన్నిసార్లు బస్ ఆడ చెప్పు నువ్వు? ఎన్నిసార్లు బస్ ఆడ చెప్పు నువ్వు? ఎంతసేపు ఆగా నీ కోసం?
అదే ఏ నా కోసం ఆగారు, నేను వచ్చినా కూడా పావు ఆగింది.
దానా ఫోటో పట్టుకుంది ఇదిరా.
నన్ను ఎప్పుడు ఫోన్ చేసింది ఒక్క నిమిషం ఉంటుంది.
అంతే, ఒకటే నిమిషం, ఎక్కువ చెప్పండి మళ్ళీ వాడు. ఒకటే నిమిషం.
ఎప్పుడన్నా 5 నిమిషాలు వస్తుంది. ఒకనాడు 5 నిమిషాలు 3 గంటలు పెట్టింది.
ఇటంటారా అమ్మ?
ఇదేనే కాదులే,
ఏ కొమ్మ చూసినా అంతే ఉంది నీకు.
ఏదైనా రికార్డే.
కరెక్టే తోట.
తాలు కూడా లేదు.
అమ్మ, ఏ చెట్టు చూడు ఎట్లా కాసిందో.
తాళం ఒక చెట్టు అని కాదు, అసలు ఏదైనా సన్న చిన్న వాతావరణం కాదు.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
అది చూడరాదు.
కాయ సైజు కూడా ఎంత మంచిగా ఉంది బారు.
కాయ బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి.
బాగా సైజ్ బాగుంది.
చూద్దాం.
ఇంకో ఈ టైంలో కూడా మీకు చూడు, ఫిబ్రవరి ఇలా 18 తారీఖు 2025 చూసారు. ఈ టైంలో కూడా ఎలా ఉంది తోట
అసలు కాయ ఎంత బాగా వచ్చింది,
చూడు.
అసలు ఎరగ్గాసింది.
అదే కాయ
కావనిపిస్తుంది నేను కొద్దిగా కాయ.
ఏ లావులేదులే.
ఆకులు ఎన్ని ఉన్నాయి, కాయలు ఎన్ని కాకపోతే
బలం ఎక్కువ కాడ. మీ పేరండి?
రామిరెడ్డి.
మీ పేరు? మీ పేరు?
తెగుళ్ళు వెంకటేశ్వర్లు, మాదాపురం.
గోపిరెడ్డి నాగిరెడ్డి,
మీరందరూ ఈ తోట చూస్తానికి వచ్చారు. కాపు కూడా చూడండి ఎలా కాసింది ఇది. మన సన్నగాను మన తేజ రకం ఇది. మీరు తోట చూసారు కండి, ఎలా ఉందండి ఒకసారి చెప్పండి అండి.
తోట మొత్తానికి రికార్డ్ అమ్మ. ఇంత మడికి మాదాపురంలో కూడా ఇంత మాత్రం తోట కారాలే.
మలపురం కాదు, ఇప్పుడు మేము ఎన్ని మండలాలు పోయినా ఖమ్మం జిల్లా చుట్టుపక్కల తిరిగి వచ్చినాం మేము.
మేము దాదాపు వైరా అవతల అదే ఊరు పోయినాం కదా, అక్కడ కూడా ఎట్నే డిమాండ్ ఉందంటే పోయినాం.
ఏది పెడదామనే దాని మీద ఎక్కడ ఫీల్డ్ పెట్టినా కూడా పోతున్నాం.
కానీ ఇంతమటికి మాకు ఇంత మాత్రం తోట కారాలేదు.
ఎన్ని ఫీల్డ్ చూసారు మొత్తం మీరు?
ఒక 10 చూసినప్పటికి
ఒక 10
10 కంపెనీలు చూసాం.
10 చూసుంటారు మీరు. మీ విధంగా కాపు మీ కాపల్ల మీకు
ఎక్కడ కారాలే. ఇది జాబిల్లి విత్తనం అంట.
ఇంత జంపు కాయ.
విత్తనం కూడా నెంబర్ 1 ఉంది. తాళ్ళు లేదు. ఇక కాయ బారు సైజు సేమ్ తేజ రకం,
సెకండ్ స్టెప్ కూడా క్వాలిటీ బాగుంది.
తిరుగులేదు.
సెకండ్ స్టెప్
అసలు మొదట ఎంత ఉందో కాయ, చివరి కూడా అంతే ఉంది కాయ, అదే సైజు ఉంది.
చివరి దాకా కూడా వేసారు. వచ్చింది ఇవాళ తారీఖు ఎంత?
గుబ్బకి తట్టుకుంటుంది, నల్లికి తట్టుకుంటుంది.
ఫిబ్రవరి 17 తారీఖు ఇలా
ఇప్పుడు ఈ తరుణంలో ఇది మాత్రం ఉందంటే ఇక నల్లి కూడా తట్టుకున్నట్టే ఇది.
18 కదా
విత్తనం పెట్టుకోవచ్చు అంటారు ప్రతి ఒక్కరు కూడా.
అసలు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు కదా, మేమే
నేనైతే ముందుకు పెడతా.
మిమ్మల్ని ఆ రోజు ఎన్నిసార్లు బతిలాడా నేను?
పెట్టుకుంటాం వాళ్ళకి.
ఒక 10 దమ్ములు ఫోన్ చేసి రా రా అన్నావు, కానీ నేనే నాది రాకపోవడం నాదే పొరపాటు.
ఒక 5 ప్యాకెట్లు ఉత్తగానే తీసుకోపో అని చెప్పిన, ఉత్తగానే 5 ప్యాకెట్లు తీసుకోపెట్టాను అని చెప్పాను.
నేను చెప్తున్నా, రాకపోవడం నాకు చాలా పొరపాటు. నేను అనుకున్న నాదే పొరపాటు అయిపోయింది.
ఆయన 10 ఎకరాలు వేసిండు, 2 ఎకరాలు పెట్టుకున్నా కూడా వీళ్ళకి కలిసి వచ్చేది.
అరటి తీసుకుని నువ్వు డబ్బులు ఇవ్వకుండా లేదు దాని ముందు.
అంటే నువ్వు నమ్మలేదు యాక్చువల్గా. ఇప్పుడు తోట చూసిన తర్వాత ఏమనిపిస్తుంది?
వాస్తవం నా చెప్పట్లే, నేనై నేను తప్పు చేసుకున్నాను చెప్తాను.
పోయిన సంవత్సరం కూడా చూసినాం మేము, పోయిన సంవత్సరం కూడా ఇంతే ఉంది తోట.
ఇదే విత్తనం ఇక్కడే మన ముఠాపురం.
ముఠాపురం మీ ఊర్లో మొత్తం ఐదుగురు వచ్చారు, ఐదుగురు కూడా బాగా కాసింది. మళ్ళీ మీ గండ్ర అనుండా కాంతమ్మ వెంకటరెడ్డి ఆయన కూడా ఎరగ కాసింది. ఈ వెరైటీ మళ్ళీ వేసిండు కాంతమ్మ వీడియో కూడా ఉంది, సేమ్ చెట్టు పీకి చూపించిన
వేసిండా మడిగా
కండల
వెంకటరెడ్డి ఆయనది.
కందుల కృష్ణారెడ్డి,
తర్వాత
బాగానే కాసిందా?
కందుల కృష్ణారెడ్డి వేసాడు.
కృష్ణారెడ్డి కూడా వేసిండు.
చూడండి, అది జాబిల్లి అండి 4050. కాపు కూడా చూడండి ఎలా కాసిందో, గుత్తులు గుత్తులు కాసింది, దగ్గర కాపు. కాయ సైజు కూడా బాగుంది. కాయ మచ్చ అంటే లేదు చూడండి, ఎంతకంటే పండినా కానీ మచ్చ కూడా లేదు చూడండి, కాయ మచ్చ కూడా లేదు. మీకు వచ్చేసి జాబిల్లి ఫీల్డ్ పెట్టడం జరిగింది ఫిబ్రవరి నెల, అంటే వాళ్ళ తారీఖు వచ్చేసి 18 తారీఖు. 18 తారీఖు కూడా చూడండి ఎలా ఉందో జాబిల్లి 4050 శ్రీ సాగర్ సీడ్స్ కంపెనీ వాళ్ళదండి ఇది. చూడండి మీకు ఏ వెరైటీ చూసి మన చూడండి అంత దగ్గర కాపు. ఇవి జాన్పాడు తండలో పెట్టడం జరిగింది ఫీల్డ్ అనేది ఇవాళ 18 తారీఖు. ప్రతి ఒక్క రైతులు కూడా వీడియో చూసి తోట చూడటానికి రావాలని కోరుతున్నా. సాయంత్రం 12 దాకా ఉంటుందండి ఫీల్డ్ అది. చూడండి ఎలా కాసిందో, చెట్టు నిండా కాపేనండి చూడండి. చూడండి ఇది ఒక కొమ్మ ఇది, జస్ట్ ఇది చూడండి ఎంత కాయింది చూడండి. ఒక కొమ్మే చేతిని కదిలిస్తున్నా చూడండి. మన ద్రాక్ష పండ్లు కాసినట్టు మన గమ్ము పెట్టి అతికితే ఎలా ఉంటుందో గమ్ము పెట్టి కూడా అట్లా అతికిలా మనం అంత దగ్గరగా, అంత బాగా కాసింది. కాయ సైజు కూడా లెంత్ బారు, మంచి కలరు. ఏ చెట్టు చూసినా చూడండి ఎంత కాపు ఉందంటే హైలైట్గా కాసింది, హైలైట్గా కాసింది అనమాట. చూడండి జాబిల్లి 4050 ఫీల్డ్ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా చూడండి, సన్నకాయ, కాయ కూడా సన్నకాయ, తేజ రకం అనమాట. చూడండి ఎంత సన్నగా ఉంది కాయ కూడా, లావులేదు సన్నగా ఉంది. సైజు కూడా చూడండి మంచి సైజు చూడండి సన్నగాను. మార్కెట్లో కూడా జెండా పడబడి తేజ రకం ఇది, తేజ వెరైటీ. భూమి నేల కూడా ఇది ఎర్ర భూమి, ఇది నేల వచ్చేసి ఎర్ర భూమి ఇది. చూడండి ఎలా కాసిందో. మనకి ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీలో దొరుకుతుంది ఈ వెరైటీ. ఖమ్మం కృషి అగ్రో సేవ ఏజెన్సీలో దొరుకుతుంది వెరైటీ. చూడండి ఎలా కాసిందో, మన ద్రాక్ష పండ్లు కాసినట్టు కాసింది, గుత్తులు గుత్తులుగా. కందికాయ కంటే కూడా బాగుంది అనమాట. విపరీతమైన కాపు, తేజ రకం అండి ఇది, తేజ రకం, సన్న రకం ఇది. చూడండి ప్రతి ఒక్క మీకు లైవ్లో తీసుకెళ్ళి చెప్తాను చూడండి. తోట మొత్తం కూడా చూడండి, ఒక చెట్టు కాదు అన్ని చెట్లు కాసినాయి. ఒక తాలుగా ఎండలేదు చూడండి, మొత్తం ఎర్రగా పడుతుంది. జూమ్ తీసి చూపిస్తాను చూడండి దగ్గర మీకు. చూడండి ఎక్కడ చూడండి ఎంత కాయ పండింది కదా, ఎంత సైజు పండింది కదా చూడు ఎలా ఉందో.
ఎక్కడ అనేది తాలుగాయ లేదు. ఇది ఎర్ర భూమి అండి. చూడండి, భూమి కూడా రెడ్ సాయిల్, అంటే బలం తక్కువ భూమి ఇది. అయినా ఇలా చూడండి ఎంత కాపు, దగ్గర కాపు ఇది, ఎడం కాపు కాదు, దగ్గర కాపు, చిక్కడ కాపు. గింజ కూడా ఫిట్గా ఉంటుంది, బరువు కూడా ఎక్కువ వస్తుంది. తేజ వెరైటీ ఇది. చూడండి, తేజ వెరైటీ. పచ్చికాయ కూడా ఇంకా బాగుంది. పండుకాయ కంటే కూడా పచ్చికాయ సగం ఉంది, పండుకాయ సగం ఉంది. చూడండి, జాబిల్లి 4050 ఇవాళ 18 తారీఖు ఫీల్డ్ పెట్టడం జరిగింది. చూడండి ఎలా ఉందో కాయ సైజు కానీ లెంత్ కానీ చూడండి ఎలా ఉందో. చిక్కగా దగ్గర దగ్గర కాపు కాసిందండి బాగా. జాబిల్లి 4050. ప్రతి ఒక్కరు కూడా ఈ వెరైటీ చూసి చూడండి ఎలా కాసిందో వెరైటీ. ఎర్ర సాయిల్ ఇది, 4 ఫీట్ల పైన వచ్చి ఉంటుంది హైట్ కూడా. పచ్చికాయ కూడా ఇంకా బాగుంది.